దేవకన్యలు భూలోకానికి విహారానికి వచ్చారు. భూలోకంలో పశ్చిమ తీర ప్రాంతాల్లో పర్వతాల మధ్య ఉన్న అందాలను ప్రకృతి ఆకర్షించింది వారిని. అటువైపు చూస్తూ అటువైపు పూలను, పండ్ల చెట్లను చూస్తూ నడవసాగారు. ఆ వాతావరణంలోని వచ్చే పూల వాసన వారిని ఆహ్లాదపరిచింది. అక్కడో దేవి మాత ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఎవరూ లేరు. ఆ ఆలయం ఆలనా పాలన ఎవరూ చూడకపోయేసరికి ఆలయ పరిసరాల్లో చెత్త చెదారం వ్యాపించి ఉంది. అక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన చెరువు ఉంది. దాన్ని చూడడానికి అందంగా ఉంది. అలా చూస్తూ ఉన్న దేవకన్యలు ఆనంద పరవశితులై అలా చూస్తూనే ఉండారు. అదే సమయంలో అటుగా వస్తున్న కొందరు ముని కుమారులు ఆశ్చర్యంతో వారిని అదే పనిగా చూడసాగారు. దాంతో కోపం వచ్చిన దేవకన్యలు వారు మీరందరూ మూర్ఖులుగా మారాలని శపించారు. అటుగా వచ్చిన వారి గురువు అదంతా విన్నాడు. వారు పరకాంతలను అంతవరకు చూడని అమాయకులు ముని కుమారులు అన్నాడు. వారిని శపించిన దేవకన్యలపై ఆగ్రహం వ్యక్తం చేసి అక్కడున్న దేవి ఆలయంలో మీరందరూ బొమ్మలుగా మారాలని శాపం ఇచ్చాడు. దేవకన్యలు కన్నీళ్లతో తాము తెలియక పాపం చేశామని శాప విమోచనం చెప్పాలని మునిని కోరుకున్నారు. ఈ ఆలయంలో బొమ్మలుగా మారిన మీరు రాత్రిళ్ళు ఇక్కడ విశ్రాంతిని తీసుకునే వారికి ఒక కథ చెప్పాలి. అలా 1000 కథలు ఎప్పుడు పూర్తవుతాయో అప్పుడే మునికుమారులకు శాపం తీరుతుంది. మీకు అప్పుడే శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. అప్పటి నుంచి ఆ అడవిలోకి వచ్చిన అక్కడ దేవి ఆలయంలో దగ్గర నిద్రించే వారికి వారు బొమ్మల్లో ఏదో కథ చెప్తూ ఉండేవారు. అయితే విశ్రాంతి తీసుకునేవారు మాత్రం తమకు కల వచ్చినట్లుగా భావిస్తూ ఉన్నారు. ఇలా 1000 కథలు పూర్తి కాగానే ముందుగా మునికుమారులకు శాప విమోచనం కలిగింది. వెంటనే దేవకన్యలు కూడా బొమ్మ రూపం పోయి తమ పూర్వ రూపం వచ్చింది. ఆ ఆలయంలో అమ్మవారికి పూజలు చేసి అక్కడి నుంచి తమ లోకానికి వెళ్ళిపోయారు. నోరు అదుపులో పెట్టుకోపోతే సమస్యలు తప్పవు.